అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శుభములు తెలియజేస్తున్నాను. గడిచిన షార్ట్స్లో దేవుడు నానా విధాలుగా మన పితరులతో మాట్లాడిన విధానాన్ని పరిశీలన చేశాం. అంటే ప్రవక్తల ద్వారా, దర్శన రీతిగా, లేకుంటే స్వప్నము ద్వారా, ఊరీము తుమ్మీము ద్వారా మాట్లాడిన విధానాలను మనం చూసాం. ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మాట్లాడెను అని రాయబడింది. కుమారుడి ద్వారా మాట్లాడినప్పుడు కుమారుడి ద్వారా దేవుడు ఏ విధంగా మాట్లాడాడు, కుమారుడికి ఏ విధంగా తెలియపరిచాడు ఈ సంగతులు అని మనం చూస్తే, యేసుప్రభు వారు జ్ఞానమందు వయసునందు అభివృద్ధి పొందుతున్నట్టుగా రాయబడింది లూకా సువార్త 2వ అధ్యాయము చివరి వచనాల్లో. అభివృద్ధి పొందుతున్న యేసుప్రభు వారికి దేవుడు ఏ విధంగా తెలియపరుస్తున్నాడు అని అంటే, యోహాను సువార్త 5వ అధ్యాయము 20 వచనంలో అంటున్నాడు, తండ్రి నాకు అగపరచుచున్నాడు అని మాట్లాడుతున్నాడు. యేసుప్రభు వారి యొద్దకు వచ్చేవారు కూడా సంగతులు గ్రహించినట్లుగా యేసుప్రభు వారు ఏమంటున్నాడంటే, తండ్రి వలన విని నేర్చుకున్న ప్రతివాడు నా యొద్దకు వస్తాడు అన్నాడు. తండ్రి వలన విని నేర్చుకోవడం అనేది వినేవారికి అలాగే బోధించేవారికి జరగాలి. యేసుప్రభు వారు కూడా తండ్రి వలనే విని నేర్చుకుంటున్నట్లుగా యోహాను సువార్త 8వ అధ్యాయము 26 నుంచి 28 వచనాల్లో, అలాగే యోహాను సువార్త 8వ అధ్యాయము 37వ వచనము 40 వచనాల్లో నేను తండ్రి వలన విని నేర్చుకుంటున్నాను అని మాట్లాడుతున్నాడు. అలాగే యూదులు ఏం చేశారంటే, ఈయన చదువుకోలేదు, ఈయనకి ఈ పాండిత్యం ఎలా వచ్చింది అని వాళ్ళు అబ్జెక్షన్ మాట్లాడుతున్నప్పుడు యేసుప్రభు వారు ఏమంటున్నారంటే, యోహాను సువార్త 7వ అధ్యాయము 14 నుంచి మనం చూస్తున్నప్పుడు, చదువుకోనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లా వచ్చిందో అంటున్నాడు. అప్పుడు యేసుప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, నేను చేయు బోధ దేవుని వలన కలిగింది. తనంతట తాను బోధించేవాడు తన స్వకీయ మహిమను వెతుక్కుంటాడు, కానీ నేను దేవుని వలన విని బోధిస్తున్నాను అని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ సంగతులను బట్టి యేసుప్రభు వారు దేవుని వలన వింటున్నాడు, దేవుని వలనే బోధిస్తున్నాడు అని మనకు అర్థమవుతుంది. మరొక విధానం ఏంటంటే, పాత నిబంధనలో ప్రవక్తలను దేవుడు పంపేటప్పుడు వారికి ఆజ్ఞ ఇచ్చి పంపడం మనం చూడొచ్చు. యిర్మీయా గ్రంథంలో ప్రాముఖ్యంగా ఈ సంగతులు కనబడతాయి. యేసుప్రభు వారికి కూడా దేవుని యొక్క ఆజ్ఞ ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. యోహాను సువార్త 13వ అధ్యాయము 49, 50 వచనాల్లో ఈ విధంగా రాయబడింది, నా తండ్రి నాకు ఆజ్ఞాపించినట్టు అంటాడు. అలాగే నీవు నాకు అనుగ్రహించి నీ మాటలు అని చివరిసారిగా యేసుప్రభు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు, చివరిసారిగా అంటే శిష్యులతో సంగతులు మాట్లాడుతున్నప్పుడు యోహాను సువార్త 17వ అధ్యాయము 7వ వచనంలో ఈ విధంగా అంటాడు, నీవు నాకు అనుగ్రహించి నీ మాటలు ఈ వాక్యము వారికి ఇచ్చి ఉన్నాను అంటాడు. సందేహం లేదు, ఇవన్నీ దేవుడు యేసుప్రభు వారికి అనుగ్రహిస్తున్నాడు, తన ఆత్మ వలన అనుగ్రహిస్తున్నాడు.